Hi everyone, welcome to my channel. ఈరోజు పనస తొండలు అయితే ఎవరికి ఇష్టం ఉండదో వాళ్ళు ఒకసారి ఈ మిల్క్ షేక్ ట్రై చేస్తే నిజంగా బాగుంటుంది. ఎందుకంటే నేను పనస తొండలు అండ్ అవి ఇష్టపడను నేను. సో నేను దానికోసమని ఈ మిల్క్ షేక్ ఎప్పుడు ప్రిపేర్ చేసుకుంటూ తాగుతూ ఉంటాను. ఒకసారి మీరు ట్రై చేయండి. Let's go to the video. First of all మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వస్తువులు ఏంటంటే పనసతొన్న పిక్కలు and chilled milk and sugar. Chilled milk అంటే ఏం లేదు, అది జస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టిన పాలని చిల్లిడ్ మిల్క్ అంటారు. అప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోని ఒక త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ మనం వేసుకోవాలి. అంటే మనకున్న పిక్కలు బట్టి మీరు ఎంతైతే కన్సిస్టెన్సీలో చేద్దాం అనుకుంటున్నారో సో దాన్ని బట్టి నేనైతే త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. అందులోని మనం వాష్ వాష్ చేసుకున్న పిక్కలు వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మనం బాయిల్ చేసుకోవడమే.
చేసుకున్న.
దగ్గర దగ్గర మీరు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ హైకి లో ఫ్లేమ్కి మధ్యలో పెట్టండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆ బాయిల్ చేసుకోండి. అవి కుక్ అయినట్టు మనం చాక్తో కానీ ఆర్ ఇంకా స్పూన్తో కానీ ప్రెస్ చేస్తే మనకు తెలుస్తుంది అది మెత్తగా అయ్యిందో లేదా అని చెప్పేసి. ఒకసారి చాక్తో కట్ చేసినా మీకు తెలుస్తుంది బాయిల్డ్ కుక్డ్ అయ్యింది అనేసి. ఇలాగా ఉంటుంది. మనం కుక్ అయిన తర్వాత ఉన్న కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. ఆ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేడి నీళ్ళు అనేది వంపియండి. వంపేసి అందులో కొంచెం చల్ల నీళ్ళు వేస్తే మనం అక్కడ వాటికున్న తొక్కలు తీయడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. సో నేనైతే కొంచెం కూల్ వాటర్ వేస్తున్నాను కొంచెం చల్లగా అవ్వడానికి. సో ఈ చల్లగా అయిన తర్వాత వాటికి తొక్కల్లా ఉంటాయి కదా పైన, సో అవన్నీ తీసేయండి. ఆ తొక్కల్ని ఈ విధంగా తీసేయండి. ఇలా వస్తుంది మనకి. ఇలా వచ్చిన దాన్ని మనం కొద్దిసేపు ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకున్న తర్వాత ఒక మిక్సర్ జార్లోని జ్యూస్ మిక్సర్ ఉంటుంది కదా, అందులోని ఆ పిక్కలు వేసేయండి. ఆ పిక్కలన్నీ వేసి తర్వాత కొంచెం షుగర్, ఒక నేనైతే ఒక త్రీ స్పూన్ షుగర్స్ వేస్తున్నాను, నేను ఇద్దరికి చేస్తున్నాను కాబట్టి. సో మీరు ఎంతమంది చేసినా దాన్ని బట్టి వేసుకోండి. ఒకవేళ తక్కువైనా సరే ఆఫ్టర్ మిక్సీ తర్వాత కూడా వేసుకోవచ్చు. అండ్ చిల్లిడ్ పాలు అనే చిల్లిడ్ మిల్క్ అనేది నేను ఒక వన్ అండ్ హాఫ్ ఒక గ్లాస్ వేస్తున్నాను. ఆ కప్పులో మీకు ఎక్కువ తెలియపోవచ్చేమో, ఒక గ్లాస్ వేస్తున్నాను. ఇది ఫైనల్ కన్సిస్టెన్సీ. నేనైతే ఐస్ క్యూబ్స్ వేసుకున్నాను కొంచెం. ఇది ఆప్షనల్, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు. Let's serve it. And చాలామందికి జాక్ ఫ్రూట్స్ ఇష్టం లేదు కదా, అది తినిన తర్వాత పిక్కలు కూడా పడేయడమే. దాని బదులు ఇలా చేసుకొని పిల్లలు తాగొచ్చు, పెద్దవాళ్ళు తాగొచ్చు. దీంట్లో మనకి మంచిగా అన్నిటికీ కావాల్సినవన్నీ అందుతాయి, ఎందుకు వేస్ట్ చేసుకోవడం. సో ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసిన వాళ్ళు నాకు కమెంట్లో పెట్టండి ఎలా ఉంది, టేస్ట్ బాగుందా లేదా అని చెప్పేసి. నేనైతే నాకు ఇదైతే ఫేవరెట్ మిల్క్, ఎక్కువ తాగుతూ ఉంటాను నేను ఎప్పుడూను, పనస నేను తినను కాబట్టి. సో ట్రై చేసి చెప్పండి ఎలా ఉందా అని చెప్పేసి.
For more videos, subscribe my channel. Thank you.